भक्तमणि सद्भावधरुणिजे हेतुमात्सरले ध्यायास्तव ते दर्शन तुमचे हरि भेडे मृतप्रासाय ते आतुर झाले. गुणधूलिनेत्र कमला दीनबन्धु रमाकान्त पाहि वा कृपा दृष्टि बालकाजसी माता. रंजनी मधुरवाणी हरिता साईनाथ आम्ही अपने करिया सब तुझ कष्ट विको देवा. कृष्णदारा भावुका श्री साईनाथ.
నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా.
నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా.
నీవే ఒక దీపమని నిన్నే వెలిగించుకొని, నీవే ఒక దీపమని నిన్నే వెలిగించుకొని నమ్ముకొని ఉన్నారు నీవారు. ఏ ఊరో చూసుకొని అందరినీ వదలుకొని, ఏ ఊరో చూసుకొని అందరినీ వదలుకొని వెళ్ళారు పడలేక ఏ పోరు, వెళ్ళారు పడలేక ఏ పోరు. ఒక్కసారి మళ్ళీ తిరిగి రారా, మీరు ఒక్కసారి మళ్ళీ తిరిగి రారా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా. నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా. బ్రతుకే ఒక క్షణమని నీటి యొక్క బుడగని, బ్రతుకే ఒక క్షణమని నీటి యొక్క బుడగని జగతికి చేదు నిజం తెలిపినారా.
సాయిని తలచుకొని సాయిని కలుసుకొని, సాయిని తలచుకొని సాయిని కలుసుకొని, సాయిలోనే నిదురించినారా, సాయిలోనే నిదురించినారా, ఏకాంతముగా వెళ్ళినారా, మీరు ఏకాంతముగా వెళ్ళినారా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది త్రోవా. నట్ట నడుమ మునిగింది నావా, అయ్యో నట్ట నడుమ మునిగింది నావా, మాకందరికీ ఇంకేది త్రోవా. ఓ భరద్వాజ మాస్టారు, మాకందరికీ ఇంకేది త్రోవా, మాకందరికీ ఇంకేది.
అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం. దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాస్టర్ గారి యొక్క భక్తులు అందరూ కూడా ఈ వేదిక దగ్గర వచ్చి ఆశీనులు కావాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఉదయం నుంచి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఉదయం కాకడహారతితో ఈనాటి కార్యక్రమాలు ప్రారంభం చేసుకున్నాము. సాయంత్రం నాలుగు గంటల నుంచి మాస్టర్ గారు బాబా శ్రీ మాలిక్ బాబా ఈ మహాత్ములందరి యొక్క నగరోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం కాకడహారతి ఉపచార పూజ చేస్తాం. పదహారు ఉపచారాలతో చేసే పూజ సంపూర్ణమైన గురు స్వరూపం సాయినాథుడు. అటువంటి సంపూర్ణ కళలతోటి ఇది గుర్తుపెట్టుకోండి. షోడశ కళలతో వెలిగిపోయే గురుచంద్రుడు మాస్టర్ గారు. అటువంటి మాస్టర్ గారి యొక్క కార్యక్రమాన్ని దయచేసి వేదిక వద్దకు రావాల్సి మీ అందరికీ ముందు ఉంచుతా ఉంచుతానికి ప్రయత్నం. ఎనిమిది ఎనిమిదిన్నర ద్వారా జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అనంతరం సోమ సూర్యలోచనుడు అనే ఈ అంశాలన్నీ కూడా ఈరోజు ఉదయ కార్యక్రమాల్లో భాగంగా మనం నిర్వహించుకుంటాము. తదుపరి భోజన విరామం అనంతరం అనంతపురం వారి సంకీర్తన కార్యక్రమం ఉంటుంది.
చేసుకోవాలి కదా, చేసుకోవాలి కదా.
నువ్వు లైట్ ఆఫ్ చేసి ఆడ బంద్ అయిపోయా అనుకుంటున్నా నాకు.
ఏమి
సడన్గా ఆఫ్ అవుతుంది కదా.
మేము బంద్ చేసుకుని వెళ్ళిపోతుంటాం ముందుకెళ్ళా.
కృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షరాలు వస్తుంది. ఆవిడ పక్కన
ఆవిడ పక్క నుంచి మీరు వాచ్ చేయండి.
ఓం ప్రాగ్వారే ద్వాదశేమ దాత్రేమ దక్షిణద్వారే ద్వాదశేమ
మీరు బయటకు వెనక్కి వేసేసారు. నెక్స్ట్ నేను ముక్కు ఉంచుకోండి.
ఓం భూ ఓం భువ ఓం స్వాహ ఓం మహానందిదాం సర్వం సత్యం తత్పూర్వరేణ్ భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం జ్యోతిర్సముదం బ్రహ్మ భూర్భువస్వరం ఏ భూత ఏ భూత విఘ్న ఏ భూత విఘ్నకర్తానస్తే నశ్యంతు వర్య అపకర్మ భూతాన్య పిశాచ సర్వతో దేశం సర్వేషాం అగ్రదేన పరమకర్మ సమార్పేమం ప్రాగ్వారే ద్వారశ్రేమ ధాత్రేమ విధాత్రేమ దక్షిణద్వారే ద్వారశ్రేమ జయానమ ప్రళయమ చిచ్చక్తేమ మాయాశక్తేమ గంగాయమ యమునాయమ గిరిజేమ కేతనేభ్యమ తన్మధ్యే శ్వేతదీప మధ్య వేదికాయమ వేదికామధ్యే కల్పవృక్షాయ నమః. కల్పవృక్ష రథసింహాసనాయ తన్మధ్యే సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం గణానాం త్వా గణపతిం మహామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పద అనసృణ్ణు సాధనం శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన శక్తి బ్రాహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమంత్రే కలియుగ ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే కేరళ శ్రీభాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా కృష్ణా కావేరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ జైనామ సంవత్సరే ఉత్తరాయణే ఉత్తర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే కృష్ణ కృష్ణపక్షే తృతీయాం తిథౌ భానువాసరే సునక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః.
గోత్రం చెప్పండి.
అమ్మ అందరూ కూడా వేదిక దగ్గర ఉన్న వాళ్ళు అందరూ గోత్రం పేరు రెండు సార్లు చెప్పుకోండి.
అంతేగా. నాన్నోళ్ళ గోత్రోద్భవస్య పేరు చెప్పండి. మధుసూదన్ రెడ్డి నామధేయస్య భవాంతం సద్గురు దత్తాత్రేయ సాయినాథ భరద్వాజ సద్గురు మాలిక్ బాబా సద్గురు పూజ షోడశోపచార పూజ యాచాం కరిష్యే. నమస్కారం చెప్పుకున్నారు. మీ చేతిలో అక్షతలు చేతిలో వేయండి. నీళ్ళు పోయండి. పోసేయండి. పోసేయండి. ఇప్పుడు ఇవి వచ్చేసేయండి. అది తీసేసేయండి, గ్లాస్ తీసేయండి.
ఋగ్వేదో యజుర్వేద సామవేద సర్వే కలశ సమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం దుర్గక్షీకారక గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సామవేద తుంగభద్రాః తుంగభద్రా చ కావేరి కృష్ణ వెన్యాచ గౌతమి భాగీరథి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఏం చేస్తారంటే ఆ పువ్వు పుచ్చుకొని తిప్పండి ఒకసారి.
ఓంకారాన్ని మనసులో అనుకోండి. ఓకే, ఇప్పుడు పూజా ద్రవ్యాన్ని చెప్పేసి పైకి దీన్ని
కల్పోదికైన దేవ సంప్రోక్ష
ముందు పూలు చల్లండి. పూజా ద్రవ్యాన్ని అక్కడ
ఆత్మ సంప్రోక్ష
దేవుడి మీద చల్లండి,
దేవ సంప్రోక్ష
మీ మీద చల్లుకోండి, ఆవిడ మీద చల్లండి. ఓకే, అందులో వేసేయండి.
పీఠం మీద
రెండు చేతులు రెండు చేతులుగా పెట్టి వాళ్ళ ఆహ్వానం.
ఓం ఆదర్శ నమః మూల ప్రకృతి నమః భస్య నమః గోమాయ నమః అనంతాయ నమః శేషాయ నమః గరుడాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమస్కారం. ఒక్క నిమిషం స్లోగా అక్కడ దత్తస్వామి కూడా పెట్టమ్మా. దత్తస్వామి ఆవిడకి ఇవ్వండి.
ఆసనం
ఒక్క నిమిషం, దత్తస్వామిని ఆవాహన చేయండి. ఆవిడకి ఇవ్వండి. మీకు అందరు కదా దత్తస్వామి అక్కడ పెట్టేస్తారు. మీరు బాబా గారి దగ్గర పెట్టండి సార్. బాబా గారి దగ్గర పెట్టండి. గురుదేవ భరద్వాజ దేవ ఆవాహన చేయండి. చూపించండి సార్.
ఆసనం కల్పద్రమూలే మహేరి మధ్యే సింహాసనం స్వర్ణమయం సర్వం విచిత్రవస్త్రావృత ప్రభో గృహాలక్ష్మీ ధరణి సమన్విత శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
వేసేసేయండి. ఆ సింహాసనంలో కూర్చోబెట్టినట్టు మనసులో భావం చేసుకోండి. రూపాలు ఎప్పుడూ ఒకటే రూపం. ఇలా తీసుకోండి.
ఆసనం సమర్పయామి.
మీరు అరిచేయి పట్టుకోండి అమ్మా.
శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
ఇలా చూపించండి. వాళ్ళ పాదాలు కడుగుతున్నట్టు మనసులో భావం చేసుకోండి.
ఆసనం సమర్పయామి.
అందరికి చూపించండి.
పాద్యం గంగాజలం సమానీతం సుగంధద్రవ్య సంయుతం పాద్యం త్వం కరిష్మిత్వా దేవదేవ నమోస్తుతే.
మళ్ళీ తీసుకోండి.
పాద్యం గృహాణ భస్వామిన్ తీర్థపాదయాకర శిష్యపక్ష సర్వజ్ఞ ఆశ్రితమరకల్పక శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
ఒక్క నిమిషం. పా
పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘ్యం ధర్మస్వరూప ధర్మజ్ఞ తులసీ ధర్మభూషణ కంబుగ్రీవమయా తత్వం గృహాణార్ఘ్యం నమోస్తుతే.
చూపించండి. వాళ్ళ చేతులు కడగటానికి నీళ్ళు ఇస్తున్నారు. అలా భావం చేస్తూ స్లోగా
అర్ఘ్యం దాస్యామ్యహం భక్తాత్మహస్తోత్తమ సంగ్రహీత్వ మహాభాగ కురు సంసార ధారణ.
ఈ డోన్ నగరంలో ఈరోజు మనం అఖిలాంధ్ర సాయి భక్త సమ్మేళనం పదహారులో చేసుకుంటున్నాం. అంటే పదహారు కళలతో ఏ గురువు అయితే మనల్ని ముందుకు నడిపిస్తూ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తూ తన యొక్క కృపని అపారంగా వర్షింపజేస్తుంటాడు. అదేవిధంగా మాస్టర్ యొక్క విశ్వ చైతన్య అనుభూతికి మన మధ్యనే మనలాగానే ఉంటూ ఎవరికీ అందకుండా, ఎవరికీ అందకుండా అంటే తన నిజతత్వాన్ని ఎవరికీ తెలియకుండా గుప్తంగా ఉంటూనే మనందరినీ చేపట్టుకుని నడిపించారు. మనం అనుకునేవాడు నన్ను అసలు చూడదంటే బాబా చెప్పిన సూక్తి ఇది. అలాగే మాస్టర్ గారు కూడా గుప్తంగా ఉంటూ తాను సాయి స్వరూపుడై మనందరి హృదయాల్లో సాయి జ్యోతిని వెలిగించి ఇంకా తాను సాయి స్వరూపుడై విశ్వ సాయి మార్గానికి నడిపిస్తున్నారు మాస్టర్ గారు. పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఎన్నో జన్మల్లో మనం చేసిన సాధన, మన తల్లిదండ్రులు చేసిన పుణ్యము తెలియదు, కానీ మన తండ్రికి చేసుకునే చిన్న నీరాజనం ఈ కార్యక్రమం ఇవాళ రేపు చక్కటి కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా టైంని వ్యర్థం చేసుకోకుండా ప్రతి క్షణాన్ని మాస్టర్ గారి యొక్క పలుకులతోటి మాస్టర్ యొక్క మధుర స్మృతులతో మనందరం గడుపుకుందాం ఈ రెండు రోజులు. దానికి అవకాశం కల్పించిన దత్తసాయి మాలిక్ బాబా సత్సంగ సభ్యులందరికీ మనందరం చాలా రుణపడి ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఒక్క పావు గంటలో టిఫిన్ చేసి వస్తే మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం.